వెనకాల ఇంకో లారీ వస్తుంది, ఇంకో ఆటో, ఏమ్మా ఎంత ఎన్ని ఉన్నాయి మీ దగ్గర, ఇట్లా తీసుకెళ్ళండి, డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
అది కూడా జరుగుతుంది కొన్ని ఏరియాలు.
అవును. అవును. అది ఇక్కడ వరకే హోటల్స్‌కో, దోసలకో దేనికో ఉపయోగిస్తున్నారు. ఆ!
అది కూడా ఇదే రెండు రకాల బ్యాచి, అది అది ఉంటుంది, ఇది ఉంటుంది.
విదేశాలకు ఎక్స్‌పర్టా? హ్మ్. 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 హ్మ్.
ప్రతి చోట ఒక సమస్యకి సొల్యూషన్ అన్నటువంటిది మన దేశంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు అంగీకరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో ప్రజలకి నిజంగా మనం కన్విన్స్ చేయాల్సింది, నలభై రూపాయలు యాభై రూపాయలకి వాళ్ళు అమ్ముకుంటున్నారు, మీకు ముప్పై ఎనిమిది రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, రూపాయి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, రూపాయి వాళ్ళు ఇస్తున్నారు, నలభై రూపాయలు అవుతుంది, మీరేం పారబోస్తున్నారు అంటే నువ్వు తినంటారు.
హ్మ్.
మంత్రులు ఎవడన్నా తింటాడా?
హ్మ్. తింటారు. హ్మ్.
సీఎం ఏమైనా తింటారా?
హ్మ్.
అది తింటూ రోజు ఉంటారా?
హ్మ్.
అందరూ తింటారు, No doubt.
అదే గదా! హ్మ్. అవును.
వాళ్ళు తింటా ఉండి మీరు కూడా తినమని చెప్పండి,
హ్మ్. హ్మ్.
అప్పుడు అసలు గొడవే లేదు.
అవును. హ్మ్.
వాళ్ళు అది తినకుండా వాళ్ళు మంచి బియ్యం తిని బాస్మతిలు తిని వీళ్ళని తినమంటే పోనీ వదిలేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు వదిలేస్తారు? ఫ్రీగా వచ్చింది.
అవును.
నువ్వు jagan ఇచ్చిన పథకాన్ని ఎవడన్నా వదులుకున్నాడా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఇస్తానంటే ఎవడన్నా వద్దంటున్నాడా?
హ్మ్.
ఫ్రీగా వచ్చేది నా హక్కు అనుకుంటారు.
అవును.
అది ఒక సమస్య ఇక్కడ.
కానీ మొన్నటి వరకు అంటే మరిప్పుడు జరుగుతదో లేదో ఈ నాదెండ్ల మనోహర్ గారొచ్చారు కాబట్టి దీన్ని ఆపుతారేమో తెలీదు గానీ మొన్నటి వరకు ఎమ్మెల్యేలకు అంటే ఒక ద్వారంపూడిని టార్గెట్ చేశారని కాదు. ఎమ్మెల్యేలకు స్థానిక